శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఏడో తారీఖు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు భాద్రపద పూర్ణిమ అనగా రేపు రాత్రి, ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది మనకి. ఇది రాహుగ్రస్తం. కుంభరాశిలో శతభిష మరియు పూర్వాభాద్ర నక్షత్రాల్లో ఇది సంభవిస్తున్నది. కాబట్టి కుంభరాశి వారు దీన్ని చూడకూడదు. మరుసటి రోజు యథావిధిగా గ్రహణ శాంతి జరుపుకోవాలి. ఈ నక్షత్ర వారు, ఈ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు, శతభిష నక్షత్ర వాళ్ళు, అదేవిధంగా కుంభరాశి వారు. అయితే ఈ గ్రహణం రాత్రి, ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై యాభై నిమిషాలకి పడుతుంది. అదేవిధంగా విమోచనం రాత్రి, ఆదివారం రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకి. అంటే ఆది అంత యొక్క మోక్షకాలం మధ్యలో మూడు గంటల నలభై ఒక్క నిమిషాలు ఉంటుంది. ఈ మూడు గంటల నలభై నిమిషాలు అందరూ కూడా దైవనామస్మరణ చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరు, అందరూ బాగుండాలని కోరుకొని అందరూ కూడా దైవనామస్మరణ చేయాలి. ఎవరైనా దోషాలు ఉన్నవారు ఆ మరునాడు స్నానం చేసి ఇల్లు వాకిలి అన్నీ కూడా శుభ్రం చేసుకున్న తర్వాత చక్కగా వారు దానికి తగిన శాంతి చేసుకోవచ్చు. హరి ఓం. శ్రీకృష్ణ అర్పణమస్తు.